ఫేస్బుక్ ఏం పెట్టాం పెట్ట ఆయన పెడతాడు ఫేస్బుక్లో, నేను పెట్టా.
ఫేస్బుక్
చిట్ట చివరి జత అండి. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
ఛార్జింగ్ ఫుల్ ఉందా?
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అండి. చిట్ట చివరి జత. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించుకొని ఈ జత అయిపోయిన వెను వెంటనే బహుమతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
కొమరోలు నుంచి వచ్చింది
దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలి, రావాలి.
కావాలి.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరియు కమిటీ పెద్దలకు మరియు యొక్క దేవస్థాన కమిటీ బృందానికి అందరికీ కూడా పేరు పేరున బాబు ఆగండి, ఆగు ఆగు సార్ ఒకసారి ఫోటో తీసుకుంటాడంట,
మీ అమ్మ మహేష్ ఎర్రా
కూర్చోండి.
నిలబడట్ల. చిట్ట చివరి జత, చివరి ఘట్టం.
అంటే మన ఊరు అంటే ఎంత దూరం వస్తుంది మళ్ళీ ఇరవై వస్తే
Okay, thank you sir, thank you.
ఇప్పుడు మన ఊరికి అగ్రహారం పోవాలి ఈ నుంచా ఇటు మన బేసరం
Same rules అండి. సమయం పది నిమిషాలు. టీం సభ్యులు ఆరు మంది, మూడు చల్లాకొలలు. క్రమశిక్షణ పాటించాలి.
దగ్గరేనే.
సేమ్ రూలేనా?
మొన్న అటు వచ్చిన పూసలపారు రోడ్డు.
టైం పది నిమిషాలు అది ఇంగ్లీష్ పది నిమిషాలు
ఇంకా పిడిగాగులు అంటే పది వస్తుంది పెటికాగుల అంచడి రెండు కిలోమీటర్లు అంతే.
వీడు ఓయ్
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి అండి. లెఫ్ట్ సైడ్ గిత్త ఇంకా పాల పళ్ళలో ఉంది, రైట్ సైడ్ గిత్త మాత్రమే రెండు పళ్ళకు విచ్చేసింది.
సైడ్ సైడ్ సైడ్
గోపు రమణారెడ్డి గారు, పామురుపల్లి. ఆహా, గోపు రమణారెడ్డి గారు, పామురుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది ఇంకా పళ్ళల్లోనే ఉంటుంది, ఇంకా పళ్ళల్లోనే పళ్ళు ఊడింది, అది ఊడింది.
డ్రైవర్ ఎవరు? అక్కలేడు పల్లె తమ్ముడు సైడ్ రబ్బి.
అన్న నేను పరిచయం కాలేనా? రేపు సెలవులు చూడాలి నేను అంతా.
ఆహా,
ఇప్పుడు డి
వెనుకబడి ఉన్నాయి. తొమ్మిది పది స్థానాలు సమానంగా ఉన్నాయండి. ఆహా ఆహా,
వెంకటరామరెడ్డి బహుమతుల పేర్లు కూడా చదువు ఒకసారి.
అది కాదు కానీ
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నువ్వు మామూలుగా తీరా, నీకు వస్తుందిగా.
ఎనిమిదవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ?
ఎనిమిదవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అందరు వద్దురా.
గోప రమణారెడ్డి గారు పామురపల్లి
ఎన్నికండి పిల్లలు ఎన్నికండి
కర్నూలు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఏ తమ్ముడు ఎన్నికనంట్రా ఎన్నికనంట్రా?
ఆహా కేకా.
సరేలే మరి. సరే మరి జాగ్రత్త.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు పామురపల్లి. ఆహా ఏడవ స్థానానికి మూడవ రౌండ్లు ఇరవై రెండు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి ఏడవ స్థానానికి. ఆహా ఆహా లైన్ పూర్తిగా. ఆహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషములో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా మీరు తొమ్మిదవ కళ్యాణం బాబు చివరి జత జాగ్రత్త. ఆహా
చూడు అవతల.
బహుమతి సాధించే జతల యజమానులు మరియు దాతలందరూ అందుబాటులో ఉండాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు తొమ్మిదవ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని ఒక్కడుగు లాగాల్సిందే. ఆహా తొమ్మిది పది జతలు పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని సమానంగా. ఆహా
నా పోతున్నారా?
కేకా లైన్ పూర్తిగా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే. ఆహా, ఎన్నో రౌండ్? ఏడవ రౌండ్. ఆహా ఆహా,
నా గోవర్ధన్ అన్న హాయ్ అన్న. గోవర్ధన్ అన్న హాయ్ అన్న, బాగున్నావు అన్న?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఏడవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు, పాములపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం దూరంగా ఉండాల పైన. ఆహా, మీకు సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా,
యూట్యూబ్లో వస్తుందా? వస్తుంది రే.
కేకా ఆహా ఆహా, చిట్ట చివరి జత లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా ఆహా ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేవలం ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఏ బహుమతి సాధించాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి. మరి పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి ఏ బహుమతి సాధించాలన్నా మీరు చివరి బహుమతులు కూడా. ఆహా, గోపు రమణారెడ్డి గారు, పాములపల్లి. సమయం మూడు నిమిషాలు. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గెత్తంక పాలపల్లిలో ఉంది. గోపు రమణారెడ్డి గారు, పామరుపల్లి. ఆహా, సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషాలు. ఆహా ఆహా, ఒక చేతితో.
నా యాంకర్ వచ్చేసి కొండు వెంకటరామరెడ్డి గారన్నా,
ఆహా,
కొండు వెంకటరామరెడ్డి గారన్నా, అక్కపల్లి వారు.
కేక. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ స్థానానికి కూడా పదవ రౌండ్లో ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం లేదు.
నువ్వు మాట్లాడితే వాళ్ళకి వినపడింది.
మీరు తొమ్మిదవ బహుమతి సాధించిన సమయం ఒక్క నిమిషము. పదవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి. అవకాశము లేదు. ఆహా, కర్ర కర్ర. గోపు రమణారెడ్డి గారు, పామురుపల్లి, కమురూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
అయిపోయింది.
సమయం ఇరవై సెకండ్లు.
నువ్వు అప్పుడేనా?
పదవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళాలి.
ఇదేలా పది శాఖలు ఆడొచ్చా?
పది సెకండ్లు.
సమయం పూర్తయిన సమయం పూర్తయినదన్నా.
ఏంది అమ్మటి అమ్మటి అయిపోతుంది పది సెకండ్లు. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి? మాట్లాడు. నువ్వు దిగు ఫోటో.
అట్లా పడమా బ్రో? అయిపోయింది ఇంకా ఆడేముంది. అదేమా బ్రో చాలా.
చివరి జతగా రెండు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఇంకా బహుమతులు విజేతలు అయినటువంటి రైతు.